తెలిసైతే ఓఎస్ అని చెప్పండి. తెలుసా మీకు? ఓకే. మరి అన్నిటికన్నా ముఖ్యంగా ఇందాక విన్నాం కదా, మరి మా చిన్నప్పుడు మేము చిన్నప్పుడు చదువుకునే ఆ ఎలిమెంట్ స్కూల్లో మరి తెలుగు సినీ ప్రపంచంలో టాప్ మోస్ట్ హీరోగా మరి ఎన్నో మరి చలనచిత్ర పరిశ్రమలో మరి అచీవ్మెంట్స్ ఎన్నో ఉన్నాయి. కానీ డెస్టినేషన్ దిశ మారింది. నేటి దినాన మరి ప్రభు సేవలో యేసుక్రీస్తు రక్షకుడుగా అని ప్రకటిస్తూ మరి దేవుని కొరకు వాడబడ్డం అనేది చాలా అద్భుతమైన విషయం కదా. మరి ప్రత్యేకంగా మరి సార్తో నేను కాంటాక్ట్ అవ్వలేదు. సేమ్ సినీ ప్రపంచంలో ఉన్న సిస్టర్ శ్రీలత గారు వారిని కనెక్ట్ అయినప్పుడు నాకు సార్ని కనెక్ట్ చేశారు. వారి ద్వారా మరి సార్తో మాట్లాడడం, వారు ఇక్కడికి రావడానికి సుముఖత చూపించి this first time Chirala రావడం. డిస్టిక్ వచ్చారు సార్ ఇక్కడికి? మీరు రాలేదు, ఫస్ట్ టైం అనుకుంటారు, First time.
First time.
మరి వారి సముఖ యవనస్తుల బిడ్డలతో వారి సాక్ష్యాన్ని, వారి తల్లిగారి సాక్ష్యాన్ని, మరి క్రీస్తు ప్రేమను ప్రకటించాలి అన్నది వారి యొక్క ఉద్దేశం. వారి సాక్ష్యం వారి మాటలతో వినడం యవనస్తులైన మీకు ఆశీర్వాదకరం. కాబట్టి సమయాన్ని వారికి ఇస్తున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టుకుని మరి సార్కి welcome చేద్దాం. Thank you very much.
Praise the Lord. Lord Jesus Christ is not an ordinary God. He is a miracle God. My miracle God, life savior, the greatest God, Lord Jesus Christ. ఈయన గురించి చెప్పాలంటే చెప్తూనే ఉండొచ్చు. ఎంత పొగిడినా ఎంత చెప్పినా అది చాలా తక్కువ. Because ఆయన పుట్టింది మన కోసం, మానవ సేవ చేయడం కోసం, మన కష్టాల్ని మన పాపాల్ని మన దగ్గర నుంచి దూరం చేయడం కోసం. ఆయన ఎన్ని బాధలు పడ్డారో అవన్నీ నవ్వుతూ అనుభవిస్తూ మనకి అంత రిలీఫ్నిచ్చారు. So let's start. By the way, ఇవాళ ఇండిపెండెన్స్ డే. గాంధీ గారు అహింస అనే పాలసీతో మనకి ఫ్రీడమ్ వచ్చింది. కానీ ఈ అహింస అన్న పాలసీ యేసు ప్రభు ఎప్పుడో చెప్పేశాడు. బైబిల్ 3వ అధ్యాయం తీసుకుంటే, ఎవడైనా మీ ఎడం చెంప మీద గట్టి కొడితే కుడి చెంప ఆఫర్ చేయమన్నాడు. If you slap him on his left cheek, give him your right cheek అన్నాడు. అంటే హింసకి హింస ప్రతీకారం కాదు, హింసకి non violence. If he slaps you on the left cheek, present him your right cheek and say, please sir, I'm not resisting you, నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టండి, బట్ మేము న్యాయం కోసం ధర్మం కోసం పోరాడుతున్నాం, మా కోరిక మన్నించి ఆలోచించండి అన్నాడు. అందుకనే ఎప్పుడైతే బ్రిటిషర్స్ గ్రహించారో వాళ్ళు అప్పుడే తెలుసుకున్నారు, ఈ భారతీయుల్ని ఇండియన్స్ని మనం ఓడించలేమని వాళ్ళ దేశాలకు వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. సో ఇండిపెండెన్స్ గాంధీ గారు యేసు ప్రభు చెప్పిన అహింస ఒక ఆ బిట్టును తీసుకుని దాంతో ఇండియాకి మనకి జరిగింది. సో ఇండిపెండెన్స్ డే ఇవాళ జరుగుతుందంటే first Jesus Christ, of course Gandhi గారు వాళ్ళు వీళ్ళందరూ చేశారు. సో ఇది చెప్తున్నా, నీ సుఖమే నే కోరుతున్నా, నీ సుఖమే నే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెళ్తున్నా, నీ సుఖమే నే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెళ్తున్నా, నీ సుఖమే నే కోరుతున్నా. అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, అనుకోవడమే మనిషి పని, జరిగేవన్నీ మంచికని, నీ సుఖమే నే కోరుతున్నా. గుర్తుందా ఈ పాట ఎవరికైనా? ఎవరైనా విన్నారా ఒకసారి? ఎవరు వినలేదా? సరే, ఇది పయనించే ఓ చిలుక ఎగిరిపో పాడైపోయిన గూడు, పయనించే ఓ చిలుక. మోహన్ బాబు ఘంటసాల గారు పాడిన పాటది. ఇలాగా మా father he was a famous music director. ఆయనకి నేను ద్వితీయ సెకండ్ సన్ని, ద్వితీయ పుత్రుడిని. మా అన్నయ్య వచ్చి మూర్తి చందర్, ఆయన పెళ్లి చేసుకోలేదు. ఆయన వేదాంతాలు దిగిపోయి ఆయన ఇంకో మాని చూస్ చేసుకున్నాడు. పెళ్లి జీవితం నాది కాదురా, నువ్వు మన ఫ్యామిలీ ప్రొలాంగ్ అవ్వాలంటే నువ్వు చేసుకోవాలని చెప్పి. అప్పటికి మా నాన్నగారు కాలం అయిపోయారు. మా అమ్మగారు, మా అన్నయ్య పీటర్, ఇటువంటి మిత్రులు అందరూ కలిసి నాకు చెన్నైలో పెళ్లి జరిగింది.
పెళ్లి జరిగాక నేను మామూలుగా కుటుంబాన్ని జరుపుతున్నాను. బట్ ఎవ్రీ క్రిస్మస్కి మా అమ్మగారు గుడి అది దేవుడి పూజలో కూర్చుని మా అమ్మ, మా నాన్న, నేను, మా అన్నయ్య, మా మావయ్య. ఇప్పుడు మా మావయ్య 23లోనే కాలం అయిపోయారు. ఆయన మేమంతా కూర్చున్న వాళ్ళం. అప్పుడు మేము హిందూస్మి, హిందూస్ అంటే మనందరం హిందూస్మే. కాకపోతే మనందరం హిందూస్లో కొంతమంది క్రిస్టియానిటీ తీసుకున్నారు, కొంతమంది ముస్లిమ్స్ని తీసుకున్నారు, కొంతమంది జైన్ తీసుకున్నారు. అందుకనే he is a Hindu Christian, he is a Hindu Muslim, he is a Hindu Jain అంటారు. హిందూయిజం అనేది రిలీజన్ కాదు, అది it's not religion, it is అంటే ఇప్పుడు ఇంగ్లాండ్ వాళ్ళు ఇంగ్లాండ్లో ఎలా పుట్టారు, హీజ్ ఇంగ్లీష్ మ్యాన్ అంటారు. అలాగే he's Hindu man born in India, but he's a Hindu what? He's a Hindu Christian, he's a Hindu Muslim, he's a Hindu Jain, అలాగనమాట. So Hinduism is not religion, first మనం అది తెలుసుకుందాం. ఇకపోతే మా అమ్మ ఇప్పుడు క్రిస్మస్ రోజున కరెక్ట్గా 12 o'clockకి ఈ పాట పాడేది. మీ అందరూ కూడా నాతో పాడాలి. పాడతారు కదా? మీరేదో చెప్పాలి, చెప్పతే ఎలాగా? ఇది ఇంటరాక్షన్, మనందరూ ఫ్రెండ్స్మి, we are all made for each other. Okay, పాడతామని చెప్పండి. Very good. ప్రభువా ప్రభువా అని నోట పిలిచితే, ప్రభువా ప్రభువా అని నోట పిలిచితే, ఏది వినపడ్డం లేదు నాకు. ప్రభువా ప్రభువా అని నోట పిలిచితే ప్రభుని చూడలేము, యా ప్రభుని కానలేము. ప్రభువా ప్రభువా అని నోట పిలిచితే ప్రభుని చూడలేము, యా ప్రభుని కానలేము. ప్రభువు ఇచ్చిన 10 ఆజ్ఞలకు లోబడి ఉండండి, సహోదర లోబడి ఉండండి. ప్రభువు ఇచ్చిన 10 ఆజ్ఞలకు లోబడి ఉండండి, సహోదర లోబడి ఉండండి. ప్రభువా ప్రభువా అని నోట పిలిచితే ప్రభుని చూడలేము, యా ప్రభుని కానలేము. ప్రభువు ఇచ్చిన 10 ఆజ్ఞలకు లోబడి ఉండండి, సహోదర లోబడి ఉండండి. నన్ను నమ్మక నాతో నుండడి వారల గతి కన్నుడి, యా పరుల శ్రమలు కన్నుడి. ప్రభువు ఇచ్చిన 10 ఆజ్ఞలకు లోబడి ఉండండి, సహోదర లోబడి ఉండండి.
నన్ను నమ్మక నాతో నుండడి వారలగతి కనుడి, యా ప్రభుల సమందు కనుడి. ప్రభువు ఇచ్చిన 10 ఆజ్ఞలకు లోబడి ఉండండి, సహోదర లోబడి ఉండండి. ప్రభువా ప్రభువా అని నోట పిలిచితే ప్రభుని చూడలేము, యా ప్రభుని కానలేము. ప్రభువు ఇచ్చిన 10 ఆజ్ఞలకు లోబడి ఉండండి, సహోదర లోబడి ఉండండి. మేమందరూ పాడుకున్నాక ఏమని చెప్పాక అప్పుడు 12ంటికి ఆ దేవుని అందరూ మనస్ఫూర్తిగా మనసారా తలుచుకుని మేము అప్పుడు భోజనం చేసేవాళ్ళం. మా ఇంట్లో మా పూజ రూమ్ చూస్తే అన్ని దేవుడి ఫోటోలు ఉంటాయి, మధ్యన యేసు ప్రభు ఫోటో ఉంటుంది. చాలామంది అడిగారు, యేసు ప్రభు ఏమండి, మేము హిందూసమే, కానీ ప్రభు అంటే నాకు ప్రాణం, ప్రభు అంటే నా ఇష్టదైవం, ఆయన లేకపోతే నేను లేను. ఇవాళ మాకు ఇల్లు, మా ఇది, మా భోజనం అంతా ఉందంటే ఈ ప్రభు వల్లే. అంచేత ఆయన ఎప్పుడు సెంటర్లో వచ్చి మిగతా దేవుళ్ళు అందరూ ఉంటారు. మాకు దేవుడు అనేవాడు ఒక్కడేనండి. ఇప్పుడు ఇంగ్లాండ్కి వెళ్ళారు అనుకోండి, అక్కడ మంచినీళ్ళు అంటే వాటర్ అంటారు. అదే పాకిస్తాన్లో అనుకోండి పానీ, నీళ్ళు. అదే తమిళనాడుకు వచ్చామనుకోండి తన్ని, నీళ్ళు. ఆంధ్రాకి వెళ్తే నీరు. సో తాగేది ఒక వాటరే, that is God. కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ దేశాల్లో డిఫరెంట్ డిఫరెంట్గా పేర్లు పిలవబడతారు అంతే. So God is like water, God is great. అందుకని దేవుడు ఏం చేశాడు, మానవ రూపేణ మనకి మానవ రూపేణ ఒకళ్ళు కావాలి. ఎందుకంటే మనుషులు కష్టపడుతున్నారు, వాళ్ళ కష్టాలను దూరం చేయాలంటే ఒక గొప్ప బ్యూటిఫుల్ సూపర్ స్టార్ పుట్టాలి. ఎవరంటే యెహోవా దేవుణ్ణి ప్రభు రూపేణ మనకు పంపించాడు. He is Lord Jesus Christ, super God, the miracle God, that is Lord Jesus Christ. Jesus Christ, Jesus Christ, you're the only Jesus Christ, superstar. We all know you're a miracle God. Jesus Christ, Jesus Christ, you are the only superstar. Jesus Christ, superstar. We all know you're a miracle God. You came to the earth as a human being. You came to the earth as a human being.
Took the sins and gave us relief. You came to this earth as human being. Took the pain and gave us relief. 10 Commandments all the way for all of us each and every day. 10 Commandments all the way for all of us each and every day. Jesus Christ, superstar, we all know you're a miracle God. Jesus Christ, Jesus Christ, we all know you're a miracle God. Super God, answer my prayers and superstar, be my God. Answer my prayers and be my God. Jesus Christ, everybody, Jesus Christ, you are the only superstar. Jesus Christ, superstar, we all know you're the miracle God. అద్భుతమైన దేవుడు యేసు ప్రభు. ఇకపోతే ఈ ఇన్సిడెంట్ మా అమ్మ జీవితంలో, అసలు మా అమ్మకి యేసు ప్రభు అంటే ఎందుకంత ప్రేమ, why she loves him so much, యేసు ప్రభు లేకపోతే తను లేడు అని చెప్పడానికి ఈ ఒక్క నిదర్శనం చాలు. ఇది మా అమ్మ మాకు ఎన్నో కథలు చెప్పేది. ప్రతి క్రిస్మస్ రోజున ఈ కథ చెప్పు యేసు ప్రభుకి, ప్రభువా నీ వల్ల 2 రత్నాలు నాకు ఇచ్చావు, అదే మా అన్నయ్య నేను, నువ్వు లేకపోతే మా కుటుంబమే లేదు, thank you, thank you all, thank you. అందుకనే ఏది జీవితంలో వచ్చినా thank you God for everything, thank you Jesus for everything. ఎందుకంటే మంచి ఇచ్చిన కష్టాలు ఇచ్చిన ఎవరి కోసం ఇస్తున్నాడు? మనం అనుభవించి దాంట్లో వచ్చేసి ఆయన గురించి తెలుసుకుంటే ఆ కష్టాలని మటుమాయం అయిపోతాయి. They will just disappear all the hardships in life. మా అమ్మ చిన్నప్పుడు చదువుకునేటప్పుడు అది రాజమండ్రిలో కాన్వెంట్ ఉంది. ఆ కాన్వెంట్లో ఆ రోజుల్లో, అంటే this was before independence, sisters అందరూ ఉండేవారు, నన్స్ ఎక్కువ ఉండేవారు. వాళ్ళు ఆ స్కూల్ మేనేజ్మెంట్ అంతా నన్సే చూసుకునేవాళ్ళు. మా అమ్మకి కంటిన్యూస్గా ముక్కులోంచి చీముడు కారుతూనే ఉండేది 24 అవర్స్. అది చాలామంది డాక్టర్స్ వాళ్ళకి వీళ్ళకి చూపించి ఎవరు ఇది అసలు ఈ వ్యాధి ఏంటో అర్థం కావడం లేదమ్మా, అసలు మేము దీనికి మ్యాక్సిమం మందులని ట్రై చేస్తాం, బట్ ఏం కుదరడం లేదు, దీనికి అసలు చికిత్సే లేదు, దానికి సారీ ఏం చేయలేము, క్షమించండి అని చాలా డాక్టర్ల దగ్గర మా అమ్మమ్మ తీసుకెళ్తే, మా అమ్మమ్మ పేరు వెంకటరత్నం, ఆవిడ తీసుకెళ్తే లాభం లేదు లాభం లేదు అందరూ చేసేస్తే మా అమ్మ పాప రోజు కన్నీరు పెట్టుకుని ఏంటమ్మా నా జీవితంలో అయిపోయింది అదంటే, ఉండవే ఉండవే నువ్వు ఇంకో పెద్ద డాక్టర్ ఎవరో అమెరికా నుంచి వస్తున్నట్టు ఆయనకు చూపిద్దాన్ని అందరూ చూపించినా కూడా అందరూ చూసి వాళ్ళకి అర్థమయ్యే కదా, అర్థమయ్యేది కాదు. సరే మా అమ్మ ఏమో స్కూల్లో జాయిన్ చేశారు. ఆ స్కూల్లో జాయిన్ చేస్తే ఎవరి పక్కన కూర్చుంటే వాళ్ళ పక్కన లేచి వెళ్ళిపోయారు. అయ్యో ఇది నీ పేరేంటమ్మా, ముక్కు చిముడు చెప్పుకుంటారా, ముక్కు చీడవే అందరూ దూరం వెళ్ళిపోయారు. వాడు ఇప్పుడు ఖర్చు పెట్టుకుని తుడుచుకుంటూ ఉండేది, వస్తూనే ఉండేది ఇది. సో మధ్యాహ్నం భోజనానికి వెళ్ళా కూడా తనతో ఎవరు కూర్చునేవారు. తన మూలంలో ఒక పిల్లల దగ్గర కూర్చుని అక్కడ మామ పంపించిన పెరుగన్నం ఏదో కూర్చుని అక్కడ ఏడుస్తూ తిరుగుతుంటుండేది. ఒక రోజున ఈ సిస్టర్ అటు వెళ్తూ వెళ్తూ పోది అటు చూసింది. చూస్తే ఇది అమ్మాయి, ఇది శకుంతల అంటే మా అమ్మగారు సపరేట్ కూర్చుని తింటూ ఏడుస్తూ తింటుంది దగ్గరికి వచ్చింది. వచ్చి, Shakuntala what's wrong with you, why are you crying my child అని అడిగింది. అంటే ఎందుకమ్మా ఏడుస్తున్నావు ఏంటి అన్నట్టే, సిస్టర్ సిస్టర్ చూసారు సిస్టర్ అంటే, ఎస్ డియర్ అంటే ముక్కులో నీళ్ళు వస్తున్నాయి, ఇది నేను పుట్టినప్పటి నుంచి, పుట్టిన 1 year కాడి నుంచి నీళ్ళు వస్తూనే ఉండండి, ఇది ఎప్పుడోకి ఆగడం లేదు, నాకేం చేయడం తెలియదు సిస్టర్, ఎవరు నా పక్కన కూర్చోవడం లేదు, ఎవరు కనీసం మాట్లాడని కూడా మాట్లాడడం లేదు, అందరూ నన్ను వెళ్ళేస్తారు స్కూల్లో, ఈ స్కూల్కి వచ్చి నేను రేపు నుంచి రాను టీచర్ సిస్టర్ అంది. అందుకని తప్పమ్మా అలా మాట్లాడుకో, ఉండు, ఇదే కదా నీ ప్రాబ్లం, నీకు పోతుందని చెప్పి జేబులోంచి ఒక చిన్న బైబిల్ తీసింది. ఇదిగో ఇందాక నోవా గారు సుధీర్ ఇచ్చిన నాకు ఈ బైబిల్, ఈ బైబిల్ రోజుకి ఒక చాప్టర్ చదివి దిండు కింద పెట్టి పడుకోమ్మా, నీకు అన్నీ మంచి జరుగుతుంది అని ఆ చిన్న బుక్ బైబిల్ మా అమ్మ చేతిలో పెట్టి వెళ్ళిపోయింది ఆవిడ. మా అమ్మకి చూడగానే చూసింది, ఇంత లావుగా ఉంది పుస్తకం, చిన్న పుస్తకం అనమాట. చూసింది, జేబులో పెట్టుకుని ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి మా అమ్మమ్మతో కూడా చెప్పలే, అది బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి భోజనం చేశాక ఆ బైబిల్ ఫస్ట్ చాప్టర్ చదివింది, శుభ్రంగా చదివి అర్థం చేసుకుంది. అది మడత పెట్టేసి దిండు కింద పెట్టుకుని పడుకుంది ఒకటో రోజు. మళ్ళీ రెండో రోజు రెండో చాప్టర్ చదివింది, దిండు కింద పెట్టింది, ప్రభువా నువ్వే నన్ను కాపాడాలి, పడుకుంది. మూడో రోజున మళ్ళీ 3 చాప్టర్స్ జరిగింది. అప్పటి వరకు ముక్కులో నీళ్ళు ఆగలేదు. చదువుకుంది, చదువుకుని యేసు ప్రభువా నువ్వే నన్ను రక్షించాలి అని చెప్పి దిండు కింద పెట్టి పడుకుంది. నాలుగో రోజున లేచింది, తనకేదో అయోమయంగా ఉంది అంటుకుంది, ఆగిపోయింది. అసలు తమ నమ్మలేదు. మళ్ళీ ఇలా చూసుకుంది, మళ్ళీ ఆగిపోయింది. బాత్రూమ్ దగ్గరికి వెళ్ళి చిన్న అద్దం ఉంటే ఆ అద్దంలో చూసుకుంది, చూసుకుంటే నీళ్ళు రావడం ఆగిపోయింది. అమ్మా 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 అని మా అమ్మమ్మ వెంకటరత్నమ్మని పిలిచింది. వచ్చింది లోపలికి. చూడమ్మా ముక్కులో నీళ్ళు ఆగిపోయినాయి అందుకని మా అమ్మ దగ్గర వచ్చి, మా అమ్మమ్మ వచ్చి చూసి సరిగ్గా చూసి ఫేస్ ఎత్తి మళ్ళీ అది చూసి, అరే ఏం చేస్తా ఉంది? ఏం లేదమ్మా, స్కూల్లో సిస్టర్ ఒక ఆవిడ వస్తే ఆవిడ ఈ బైబిల్ ఇచ్చింది, ఈ బైబిల్లో ఒక పేజ్ చదివి నేను పడుకున్నాను, రెండో రోజు పడుకున్నాను, మూడో రోజు పడుకున్నాను, నాలుగో రోజు ఆగిపోయింది అనమాట. వెంటనే అప్పుడే అహోబల్లారావు గారు అమెరికాలో డాక్టరేట్ పూర్తి చేసి ఇండియాలో సర్వీస్ చేద్దామని వచ్చారనమాట రాజమండ్రికి. ఆయన దగ్గరికి వెళ్ళాము. ఆయన అది అమెరికా వెళ్ళే ముందు మా అమ్మ చేసేసి లాభం లేదమ్మా అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయి అప్పుడే వచ్చాడనమాట. వస్తే వెళ్ళి అహోబలరావు గారు ఒక న్యూస్ అంటుంది. ఏంటమ్మా ఏంటి చూడండి మా కూతురిని చూడండి చూసాను. అరే ఏంటమ్మా శకుంతల, నీకు ముఖం నీళ్ళు రావడం ఆగిపోయిందా? ఎలా ఆగిపోయింది? ఏ మందులు వాడావు అన్నాడు. ఏ మందులు లేదు ఫాదర్, నా యేసు ప్రభు తలుచుకుని బైబిల్ దిండు కింద పెట్టుకుని పడుకున్నాను 3 రాత్రులు, అంతే ఆగిపోయింది అన్నాడు. ఆయన నమ్మలేదు. వాట్, ఏది మళ్ళీ చెప్పు అన్నాడు. ఇలా సిస్టర్ నన్ను ఏడవడం చూసి వచ్చి ఓ బైబిల్ ఇచ్చి దీంట్లో రోజు ఒక చాప్టర్ చదివి దిండు కింద పెట్టి పడుకోమ్మా, నీకు అన్నీ మట్టు మాయమైపోతాను అంది డాక్టర్. అలాగే చేశాను, మూడో రోజు తగ్గిపోయింది డాక్టర్ అన్నాడు. It's a miracle అమ్మా, it is a miracle, he is really miracle God అన్నాడు. Next he converted to Christian Ahobalarao గారు. సో ఇది మా అమ్మ మా జీవితంలో జరిగిందనమాట. అప్పుడు దాకా ముక్కుచివుడు శకుంతల అనేది అందరూ ఫ్రెండ్స్ అయిపోయి ఎలా అయిపోయింది ఎలా అయిపోయింది అని అందరూ అసలు ఆ ఊరంతా సెన్సేషన్ అయిపోయింది అప్పటికి రాజమండ్రిలో, before independence I'm talking about. ఇది జరిగిపోగానే వెంటనే దాంతోపాటు ఇక అన్నీ అప్పుడు మా అమ్మ చాలా అందంగా ఉండేది, నలుపు అయినా కూడా కనుముక్కు తీరని చాలా బాగుండేది. నేను నా పోలికలు వచ్చి మా అమ్మగారి పోలికలే. సో అలా అయ్యాక తర్వాత మా ఫాదర్ను చూడడం, పెళ్లి చేసుకోవడం, తర్వాత మా ఇద్దరిని కనడం, అదనమాట. ఇది సాక్ష్యం. ఇది అందుకనే ఈ మెరకల్ గాడ్ని, ఈ అద్భుతమైన దేవుణ్ణి మీరు ఎవరైనా కష్టాల్లో ఉంటే ఎవరు కాకపోతే పూర్తిగా నమ్మాలి, యేసు ప్రభుని పూర్తిగా నమ్మాలి, ఆయనలో లీనం అయిపోవాలి. అయిపోయి ఏదైనా కష్టం వస్తే ప్రభూ ఏంటయ్యా నాకు ఈ కష్టాలు, నువ్వు తీర్చకపోతే ఎవరయ్యా తీరుస్తారు, నిన్ను అడగకపోతే నేను ఎవరు అడుగుతాను, కమాన్ కమాన్ నువ్వు నాకు తీర్చాలి, తీర్చకపోతే నేను ఇక్కడ చచ్చిపోతానని చెప్పి ఆ దేవుడి ముందు అలా పడుకుని ఆ పూజ రూమ్ లాగా అలాగే ఉండిపోయేది. నెక్స్ట్ మార్నింగ్ ఏదో మెరకలు జరిగేది, అంతే, ఆ ప్రాబ్లమే ఉండేది కాదు. అంచేత ఈ మెరకల్ దేవుడిని మీరందరూ పూర్తిగా నమ్మి 100% ప్రభువా నాకు ఈ కష్టం వచ్చింది, ఈ కష్టం నుంచి నన్ను దూరం చేయి ప్రభువా, నన్ను నీలో చేర్చుకో ప్రభువా, బీ my God ప్రభువా, please be my God Lord Jesus అని మనస్ఫూర్తిగా మీరు అడిగితే యేసు ప్రభు తప్పకుండా మీకు ప్రత్యక్షం అవుతాడు. మా ఇంటి దగ్గర హోలీ ఏంజల్స్ కాన్వెంట్ అని ఒక కాన్వెంట్ ఉండేది. ఆ కాన్వెంట్లో అందరూ అది క్యాథలిక్స్, ఇలా దీనికి సంబంధించిన ఇదనమాట. వాళ్ళందరూ ఇంటికి వచ్చి, Shakuntala why don't you convert to Christian and Christianity అనేవారు. అంటే you know who is a true Christian? A true Christian is the man who follows the 10 commandments. దేవుడిచ్చిన 10 ఆజ్ఞల్ని ఎప్పుడైతే మీరు పాటించారో అప్పుడే మీరు క్రిస్టియన్. దాన్ని కన్వర్ట్ అవ్వక్కర్లేదు, మీరు ఆ 10 ఆజ్ఞల్ని పాటించండి, అదే చాలు. That makes a true Christian. ఇప్పుడు టీచర్స్ మీరు అందరూ వచ్చారు కదా, మీరు ప్రభుని పూర్తిగా పిలవండి, నేను మనస్ఫూర్తిగా పిలుస్తాను. మీకు ప్రత్యక్షం అవుతాడో అవడో నాకు తెలియదు, కానీ నాకు మొదట ప్రత్యక్షం నాకే అవుతాడు, నాకు అంత నమ్మకం ఉంది. అందుకనే మా ఇంటి పేరు జీసస్ మహల్, జీసస్ మహల్ అని పెట్టుకుంది. దానికి సాక్ష్యం పీటర్. పీటర్ చెప్పరా?
అని పేరు పెట్టారు.
జీసస్ మహల్ అని పేరు పెట్టి మా అమ్మ అంబిషన్ ఏంటంటే, ఇద్దరు కొడుకులు పుట్టారు, ఒక కొడుకుని డాక్టర్, ఒక కొడుకుని ఇంజనీర్ చేయాలని. మా అన్నయ్యని డాక్టర్ చేయాలి, డాక్టర్ చేసి ఆ జీసస్ నర్సింగ్ హోమ్ అందరికీ పేదలందరికీ ఫ్రీగా సర్వీస్ చేయాలని. కాకపోతే ఆయన ఏమో వేదాంతి అయిపోయి ఆయన దారి ఏరు అయిపోయింది. నేనేమో మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలనుకుని ముంబైకి వెళ్ళి ఏదో నానా కష్టాలు పడి చివరికి చెన్నైకి వచ్చి చెన్నైలో నేను ఇలా ఆర్టిస్ట్గా అయ్యాను. కాకపోతే మా అమ్మ ప్రార్థనలు వృధాగా పోలేదు. నా రెండో కొడుకు is a doctor. అతను అందరికీ మందులు ఇచ్చి, నాకు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. వాడు పనిచేసే హాస్పిటల్లో పెద్ద సీనియర్ డాక్టర్స్ అందరు ఉన్నారు. ఒక పేషెంట్ వచ్చింది, చాలా భేద ఆవిడే, ఆవిడకి కూతురు వచ్చింది. ఆ కూతురు కాళ్ళు ఏదో పెద్ద ఎద్దు వచ్చి పుండులాగా రాచపుండు కాదు, ఒక పెద్ద పుండులాగా ఫార్మ్ అయిపోయి అది ఎంతకీ తగ్గడం లేదు. డాక్టర్స్ ఏమన్నారంటే మోకాలు దాకా తీసేయాలమ్మా, లేకపోతే కష్టం, ఒళ్ళంతా పాకిపోతుంది, చాలా డేంజరస్ అన్నారు. వాళ్ళు వెళ్ళిపోయాక బయట వాళ్ళు ఎదురు కూర్చున్నారు. ఆ అమ్మాయి తల్లి ఏడిచేస్తుంది. అప్పుడు మా చిన్న కొడుకు వెళ్ళి, ఏంటమ్మా అంటే ఇలా అన్నారు బాబు, కాలు తీసేస్తే ఆడదానికి ఇంకేంటి బాబు, నేనేం చేయను బాబు అని ఏడవడం ప్రారంభించి. అప్పుడు అమ్మ వాళ్ళు మళ్ళీ చెప్పింది కరెక్టే, చాలా సివిరిది, కానీ దీనికి 100 ఛాన్సుల్లో ఒక్క ఛాన్స్ ఉంది, అది నేను చెప్పంటే చెప్తాను, బట్ అది రిస్క్, అది మీరు చేస్తారండి. చేస్తాను తమ్ముడు, ఏది ఏం చెప్పమన్నానంటే ఒక మందు సజెస్ట్ చేశాడు. చేసి మీకు ఈ దేవుడు అంటే నమ్మకం అన్నాడు. మేము క్రిస్టియన్స్ బాబు, ప్రభువుని 100% నమ్ముకుని ఈ మందు తీసుకోండి చూడండి అన్నాడు. కరెక్ట్గా 1 మంత్ మొత్తం తగ్గిపోయి మామూలు కాలైపోయింది.
ఆవిడ ఇవాటికి ఇంటికి ఫోన్ చేసి, బాబు మా కూతురు పెళ్ళి, మీరు వస్తే బాగుంటుంది, నీ వల్లే నాన్న అమ్మాయి కాలంతో సరిపోయి ఇప్పుడు బాగుంది నాన్న, నువ్వు నూరేళ్ళు హాయిగా చక్క మా మంచి దీంతో పిల్ల పాపలతో హ్యాపీగా ఉండాలని ఆశీర్వదించింది. సో దేవుడు ఎక్కడో లేడండి, మనలో ఉన్నాడు. మానవుడే దేవుడు. అందుకని మీ పక్కింటైనా ఎదురింటైనా కష్టపడుతుంటే మీకు వీలుంటే సహాయం చేయండి, లేకపోతే గమ్మున ఉండండి. కానీ దానికి ఎందుకు సహాయం చేయాలి అది ఇదిని వాడి మీద ద్వేష కానీ ద్వేషం కానీ చూపించద్దు. అదే మనలో ఉండ సైతాన్ అంటారే, అదే సైతాన్. ఆ సైతాన్ని అనగదొక్కేస్తే యేసు ప్రభు మనలో ఉన్నాడు, అలా పెరిగిపోయి మనం కూడా జీసస్ క్రైస్ట్ అయిపోతాం. మనకు ఆ అవకాశం ఇచ్చాడు దేవుడు. సో అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని మనందరం ఆ దేవుడు మెరకల్ గాడ్ని తప్పకుండా తలుచుకుంటే మీలో ప్రతి ఒక్కళ్ళలో ఏదో కష్టం ఉంటుంది. కష్టం లేకుండా మానవుడు అనేది వాడు ఉండడు. ఎందుకంటే కష్టం లేకపోతే అసలు జీవితం లేదు. కష్టం వస్తేనే సుఖం యొక్క వాల్యూ తెలుస్తుంది. అందుకని మీరందరూ ఆ మెరకల్ గాడ్ని నమ్ముకుని మీరు చేసే పనులని ఆ 10 కమాండ్మెంట్స్ నమ్ముకుని చేశారంటే 100% 100% 100% మీకు యేసు ప్రభు కనపడతాడు. Yes, yes, yes. Praise the Lord Jesus Christ అనండి అందరూ. Jesus Christ, you are the only the miracle God. Jesus Christ, we love you for this entire life. You are our only God. You are the only miracle God. Lord Jesus, Lord Jesus, Lord Jesus, praise the Lord. Thank you.